మీడియా ఛానల్స్లో మనల్ని భయపెట్టేసి మళ్ళీ సంక్రాంతికి లాక్డౌన్, ఎక్కడ వాళ్ళు అక్కడే బ్లాక్డ్, అసలు ఇంకా అయిపోయింది మొత్తం, మళ్ళీ కోవిడ్ టైంలో చూసినటువంటి పరిస్థితులు మనం. Hello guys, welcome back to our channel. నేను మీ Naveen Chennuri. ఈరోజు మొత్తం దేశంలో HMPV cases ఫోర్ రిజిస్టర్ అయ్యాయి. అందులో రెండు కర్ణాటకలో రిజిస్టర్ అయ్యాయి, ఒకటి అహ్మదాబాద్ గుజరాత్లో, ఇంకొకటి కోల్కతా వెస్ట్ బెంగాల్లో రిజిస్టర్ అయింది. అయితే ఈ కేసెస్ యొక్క అప్డేట్స్ ఏంటనేది మనం ఈ వీడియోలో చూద్దాం. అసలు ఇది ఎంత సివియర్గా ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్ణాటకలో రిజిస్టర్ అయిన టూ కేసెస్లో ఒకటి త్రీ మంత్స్ బేబీది అండ్ ఇంకొకటి ఎయిట్ మంత్స్ బేబీది. అయితే ఆ త్రీ మంత్స్ బేబీకి ఫుల్గా రికవర్ అయ్యి తనైతే డిశ్చార్జ్ అయిపోయింది. ఆ ఎయిట్ మంత్స్ బేబీ సేమ్ హాస్పిటల్లో ఇప్పుడు ట్రీట్మెంట్ అయితే తీసుకుంటున్నారు. అదేవిధంగా కొత్తగా వచ్చినటువంటి అహ్మదాబాద్ కేసు అండ్ కోల్కతా కేసెస్లో they are under observation. అయితే ఈ ఫోర్ కేసెస్లో కూడా వైరస్ అటాక్ అయిన వాళ్ళు వన్ ఇయర్ కన్నా తక్కువ ఉన్న చంటి పిల్లలు. సో ఈ వైరస్ ఎక్కువగా పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నట్టుగా అయితే ప్రస్తుతానికి తెలుస్తుంది. పిల్లలు లేదా pregnant womens and elderly people ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉంటారో వాళ్ళకి కొంచెం ఎక్కువ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉన్నట్టుగా ప్రస్తుతానికైతే ఇన్ఫర్మేషన్ వస్తుంది. అయితే ఈ హెచ్ఎంపీవీ వైరస్ గురించి కొంచెం కొత్త ఇన్ఫర్మేషన్స్ ఐసీఎంఆర్ అయితే మనకి రిలీజ్ చేసిన ప్రెస్ నోట్లో ఈ హెచ్ఎంపీవీ వైరస్ అనేది కొత్తగా ఇప్పుడు స్టార్ట్ అయిన వైరస్ కాదు, ఇది ట్వంటీ ఇయర్స్ బిఫోరే దీన్ని కనుగొనడం జరిగింది. టూ థౌజండ్ వన్లోనే ఈ హెచ్ఎంపీవీ వైరస్ అనేది ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో అక్కడక్కడ ఈ కేసెస్ కనిపించడం జరిగింది. అయితే ఇప్పుడు చైనాలో ఉన్నటువంటి స్ట్రెయిన్ ఈ హెచ్ఎంపీవీ వైరస్లో ఏ విధమైన స్ట్రెయిన్, ఏ విధమైన మ్యూటేషన్ జరిగి వచ్చింది అనేది తెలియాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇప్పుడు మనకు వచ్చిన ఇండియాలో కేసెస్ పెరిగే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ స్ట్రెయిన్ ఆ స్ట్రెయిన్ ఒకటా లేకపోతే ఈ స్ట్రెయిన్ యొక్క సివియారిటీ ఎంత ఉందనేది కూడా మనం తెలుసుకోవాల్సిన ప్రయత్నం అయితే చేయాలి. ఇకపోతే ఆ త్రీ మంత్స్ బేబీ రికవర్ అయింది. అదేవిధంగా చూసుకుంటే మిగతా వాళ్ళలో కూడా ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. సో ఇది ఇప్పటికైతే అంత ప్రమాదకరంగా కనిపించట్లేదు. ఏదైతే మీడియా ఛానల్స్లో మనల్ని భయపెట్టేసి మళ్ళీ సంక్రాంతికి లాక్డౌన్, ఎక్కడ వాళ్ళు అక్కడే బ్లాక్డ్, అసలు ఇంకా అయిపోయింది మొత్తం, మళ్ళీ కోవిడ్ టైంలో చూసినటువంటి పరిస్థితులు మనం చూస్తాం అనేసి జనాల్ని భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితులే కనిపిస్తున్నాయి. మనం అప్రమత్తంగా ఉండాలి, ఖచ్చితంగా ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి. పబ్లిక్ ప్లేసెస్లో వెళ్ళకుండా కొంచెం జనాల మధ్యలోకి వెళ్ళినప్పుడు కూడా కొంచెం సోషల్ డిస్టెన్స్ అది మెయింటైన్ చేస్తూ ప్రిలిమినరీ ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి. చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, ముక్కుని కంటిని వాటిని టచ్ చేయకుండా మనం తగు జాగ్రత్తలు తీసుకుంటూ మనల్ని మన కుటుంబ సభ్యులు మనం కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటికైతే ఈ యొక్క స్ట్రెయిన్ జీనోమ్ సీక్వెన్సింగ్ జరగలేదు, చేస్తున్నారు. చేసిన తర్వాత ఈ స్ట్రెయిన్ ఎంత సివియారిటీ ఉంది, ఏ లెవెల్లో దీని ఎఫెక్ట్ ఉండొచ్చు అన్న విషయం మనకి స్పష్టంగా తెలుస్తుంది. అప్పటి వరకు మనం జాగ్రత్తలు తీసుకుంటూ కొంచెం పబ్లిక్ ప్లేసెస్లో వాటిలో మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు కొంచెం సోషల్ డిస్టెన్సింగ్ అవి మెయింటైన్ చేసుకుంటూ ఉంటే ప్రస్తుతం పరిస్థితి కంట్రోల్లో ఉంటుంది. ఇండియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ రెడీగా ఉంది. కోవిడ్ లాంటి వేవ్స్ వచ్చినా కూడా హ్యాండిల్ చేయడానికి ఈసారి మనం రెడీగా ఉన్నాం. అప్పుడంటే అది all of a sudden attack అయింది, దానికి ఒక ప్రాపర్ ట్రీట్మెంట్ లేదు, అది లేదు.
సిమిలర్గా ఇప్పుడు ఈ హెచ్ఎంపీవీలో ఒకటే ప్రాబ్లం ఏంటంటే ఇది ట్వంటీ ఇయర్స్ బిఫోర్ కనిపెట్టిన వైరస్ అయినా దీనికి ప్రాపర్ వ్యాక్సినేషన్ లేదు. ఆ సిమ్టమ్స్ని తగ్గించడానికి మెడికేషన్స్ ఇస్తారు తప్ప ప్రాపర్ వ్యాక్సినేషన్ లేదు కాబట్టి కొంచెం ఆందోళనకర పరిస్థితి అక్కడక్కడ కనిపిస్తుంది. మనం చూసుకుంటే మలేషియాలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆల్రెడీ hmpv cases రిజిస్టర్ అయ్యాయి. కాకపోతే ఇప్పుడు అక్కడ forty five percent more cases ఈ కపుల్ ఆఫ్ డేస్లో రిజిస్టర్ అవడం అనేది వాళ్ళు కూడా కొంచెం ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ కేసెస్ పెరుగుతున్నాయి వాళ్ళకు కూడా. చైనాలో రియల్ సిచ్యువేషన్ ఎలా ఉందనేది బయటకు వస్తే తప్ప అసలు ఈ వైరస్ ఎఫెక్ట్ ఎంత ఉన్నది తెలియదు. కాకపోతే ఈరోజు వార్తల్లో వచ్చిన దాని ప్రకారం మనకైతే india లో ఫోర్ కేసెస్ వచ్చాయి. రేపటికి పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మనం క్లోజ్గా మానిటర్ చేస్తాం. ఎప్పటికప్పుడు అప్డేట్స్ తీసుకొచ్చి మీ ముందు ఉంచుతాను. ఖచ్చితంగా మీరైతే తగు జాగ్రత్తలు తీసుకోండి. ప్యానిక్ అవ్వాల్సిన పరిస్థితి అయితే లేదు. కాకపోతే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కొన్ని స్టేట్స్లో మాస్క్ని మ్యాండేటరీ చేస్తున్నారు. అట్లీస్ట్ సీనియర్ సిటిజన్స్కి, ఆ పిల్లలకి అండ్ ప్రెగ్నెంట్ ఉమెన్స్కి. కేరళ లాంటి స్టేట్స్లో, కర్ణాటక లాంటి స్టేట్స్లో వాళ్ళు కొంచెం ప్రికాషన్స్ తీసుకుంటున్నారు. అదేవిధంగా తెలంగాణలో చూసుకుంటే డూస్ అండ్ డోంట్స్ అని చెప్పేసి కొంత ఒక సర్క్యులర్ అయితే రిలీజ్ అయింది, ఏ విధంగా మనం జాగ్రత్తలు వహించాలనేది. రానున్న రోజుల్లో మరిన్ని ప్రికాషనరీ మెజర్స్ ఏమైనా ఇంప్లిమెంట్ చేస్తే చేయొచ్చు. కానీ ఇప్పుడున్న యాజ్ ఆన్ టుడే పరిస్థితుల్లో లాక్డౌన్, కంప్లీట్ లాక్డౌన్ వచ్చేంత పరిస్థితి అయితే లేదు. సో మీరందరూ కూడా ఆ సిచ్యువేషన్ని ఎక్స్పెక్ట్ చేయకండి. Let's hope for the best. Next వీడియోలో మనం కలుద్దాం. Until then stay tuned to Naveen Chennuri. Keep watching.